మనం సత్తెనపల్లి రైల్వే స్టేషన్ చూస్తున్నాం. సత్తెనపల్లి రైల్వే స్టేషన్లో పల్నాడు ఎక్స్ప్రెస్ని చూస్తున్నాం. ఒకటో నెంబర్ ప్లాట్ఫారంకి పల్నాడు ఎక్స్ప్రెస్ వచ్చి ఉన్నది చూడండి. జన్మభూమి ఎక్స్ప్రెస్, పల్నాడు ఎక్స్ప్రెస్ ఇవన్నీ కూడా ఇటు నుంచి రావటం వల్ల హైదరాబాద్ వెళ్ళాలంటే చాలా సౌకర్యవంతంగా ఉంటుందని, సమయం ఆదా అవుతుందని కూడా చాలామంది చెప్తున్నారు. గుంటూరు నుంచి సత్తెనపల్లి మీదుగా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు అన్నమాట. విజయవాడ మీద వెళ్ళేది దానికన్నా ఇటుగా వెళ్తే సమయం కలిసి వస్తుందన్నమాట. అది ఈ లైన్లు ప్రత్యేకతగా చెప్పుకుంటారు. ముఖ్యంగా పల్నాడు ప్రాంతం వారికి ఇక్కడ చాలా ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు పల్నాడు ఎక్స్ప్రెస్ వల్ల. ఉదయం పూట ఈ పల్నాడు ఎక్స్ప్రెస్ ఉండటం వల్ల త్వరగా హైదరాబాద్ చేరుకోవచ్చు అని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న రైల్వే స్టేషన్లో సత్తెనపల్లి కూడా ఒకటని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ వారు భారత్మాల పథకం క్రింద, స్వర్ణ భారత్ పథకం క్రింద కొన్ని రైల్వే స్టేషన్లని ఆధునీకరణ చేస్తున్నారు. ఈ ఆధునీకరణ భాగంగా సత్తెనపల్లి రైల్వే స్టేషన్లు కూడా కొన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారు. రైల్వే స్టేషన్లో ఈ ప్లాట్ఫారాలని పెంచటం, ఈ ఫ్లైఓవర్ ఉంది కదా, ఫ్లైఓవర్కి లిఫ్ట్ సదుపాయం ఉంది ఒకవైపుగా, రెండు వైపు కూడా లిఫ్ట్ సదుపాయం ఏర్పాటు చేస్తున్నారు. ఈ పైన రాయి కూడా అంటించేశారు. కొంత ఈ ప్లాట్ఫారం పైన ఎక్స్టెన్షన్ అంటే పెంచుతున్నారన్నమాట, వారుగా ఉండే విధంగా పెంచుతున్నారు. ఈ విధంగా ఫ్లోరైడ్ శాతం కూడా పూర్తి అయిపోయింది, రాళ్ళు అంటించేశారు. ఇక్కడ లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది, పైకి వెళ్ళటానికి లిఫ్ట్ సౌకర్యం అన్నమాట. మెట్ల దారిగా ఉంది. అయితే కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి పెద్దవారికి ఆ లిఫ్ట్ ద్వారా మెట్లు ఎక్కకుండా పైకి వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. ఈ బ్రిడ్జి మీదుగా ఒకటో నెంబర్ నుంచి రెండో నెంబర్ ప్లాట్ఫారంకి వెళ్తారనమాట. మనం ఒకటో నెంబర్ ప్లాట్ఫారం చూస్తున్నాం. సత్తెనపల్లి రైల్వే స్టేషన్ పల్నాడు ముఖద్వారంగా ఉందన్నమాట ఇది. ఇక్కడ నుంచి పల్నాడు ప్రాంతం చాలామంది వెళ్తూ ఉంటారు. అది ఈ స్టేషన్ ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. రైల్వే స్టేషన్ ఆధునీకరణ భాగంగా ఈ స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నారు చూడండి. ఇక్కడ ఈ ఫ్లైఓవరు మీదుగా కాలిబాట వంతెన మీదుగా ఈ మెట్లెక్కి ఇటు నుంచి అటు రెండో నెంబర్ ప్లాట్ఫారంకి వెళ్తారు. కొంతమంది ఇబ్బంది పడేవారికి ఈ లిఫ్ట్ సౌకర్యం ఉంది కదా, ఈ లిఫ్ట్ సౌకర్యం అటువైపు రెండో నెంబర్ పూర్తి చేశారు. ఇప్పుడు మనం ఒకటో నెంబర్లో లిఫ్ట్ సదుపాయం కోసం కొన్ని పనులు చేస్తున్నారు చూడండి. ఒకటో నెంబర్ ప్లాట్ఫారంలో ఉన్నాం సత్తెనపల్లి రైల్వే స్టేషన్లో. ఇట్లా ఆధునిక పద్ధతిలో అభివృద్ధి పథకంలో ముందుకు వెళ్తుందనే చెప్పొచ్చు. ఈ కాలిబాట మెట్ల ద్వారం ద్వారా మెట్ల ద్వారం గుండా ఇటు నుంచి రెండో నెంబర్ ప్లాట్ఫారంకి దిగుతారనమాట. ఇది ఒకటో నెంబర్ ప్లాట్ఫారం. ఇట్లా ఎక్కలేని వారికి లిఫ్ట్ సౌకర్యం కలిగిస్తున్నారు. ఆ లిఫ్టు ఇక్కడ రూపొందన చేస్తున్నారు, అంటే కొత్తగా నిర్మాణం చేస్తున్నారు ఆధునిక రీతిలో. ఇక్కడ చూడండి, ఇక్కడ లిఫ్ట్కి కోసం పనులు జరుగుతున్నాయి అన్నమాట. అటువైపు రెండో నెంబర్ పూర్తి అయిపోయింది. ఈ లిఫ్ట్ పూర్తి అయిపోయినట్టయితే ఇటు నుంచి అటు మెట్లు ఎక్కకుండానే డైరెక్ట్గా పైన కాలిబాట వంతెన మీదకి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఒకటో నెంబర్ నుంచి రెండో నెంబర్కి వెళ్ళిపోవచ్చు. వృద్ధులకి పెద్దవారికి ఉపయోగకరంగా ఉంటుంది. చూడండి, పనులు జరుగుతున్నాయని బోర్డు కూడా పెట్టారు ఇక్కడ. ఏదైనా అభివృద్ధి చెందుతున్న రైల్వే స్టేషన్లో ఈ సత్తెనపల్లి రైల్వే స్టేషన్ కూడా ఒకటని చెప్పవచ్చు. భవిష్యత్తులో మరింతగా రైల్వే లైన్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. వేరొక లైన్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు పల్నాడు వెళ్ళటానికి. ప్రస్తుతం రెండు లైన్లు మాత్రమే ఉన్నాయి. గూడ్స్ లైన్లు కూడా వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఎక్స్ప్రెస్లు చాలా వెళ్తూ ఉంటాయి. మాచర్ల ప్యాసింజర్ కూడా సత్తెనపల్లి మీదుగా వెళ్తుంది కాబట్టి మాసెంజర్ మాచర్ల వెళ్ళే ప్యాసింజర్కి బోగీలు కలపాలని కూడా చెప్తున్నారు కొంతమంది. చూడండి, ఈ ఎక్స్టెన్షన్ చేస్తున్నారు ప్లాట్ఫారాన్ని ఈ విధంగా పొడిగిస్తున్నారనమాట. వర్క్ ఇన్ ప్రోగ్రెస్ చూడండి, పనులు జరుగుతున్నాయని బోర్డు కూడా పెట్టారు ఇక్కడ. ఈ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది సత్తెనపల్లి రైల్వే స్టేషన్. ప్రయాణికులకి సౌకర్యవంతంగా విశ్రాంతిశాల, వసతి వసతిశాల ఉండే విధంగా కూడా చూస్తున్నారు. వైఫై సేవలు కూడా కల్పిస్తారు. అదేవిధంగా మంచినీటి సౌకర్యం కూడా కలిగిస్తారు. మినరల్ వాటర్ సదుపాయం కూడా కలిగిస్తారనమాట. ఈ విధంగా భారత్మాల పథకం క్రింద, స్వర్ణ భారత్ పథకం క్రింద ఈ రైల్వే శాఖ అభివృద్ధి నిధులతో ఖర్చు చేస్తున్నారన్నమాట. భారతదేశం మొత్తం మీద అన్ని స్టేషన్లకు కూడా కేటాయించారు. ఈ దిశగా సత్తెనపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధిలో భాగంగా ఈ విధంగా అభివృద్ధి చేయడం ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని ఇక్కడ రైతులు, ప్రజలు, ప్రయాణికులు చాలామంది చెప్తున్నారు. ఇటు నుంచి వెళ్తే సత్తెనపల్లి మీదుగా హైదరాబాదు తక్కువ దూరంలో తక్కువ వెళ్ళిపోవచ్చు, తక్కువ సమయంలో వెళ్ళిపోవచ్చు అనమాట. విజయవాడ మీద కన్నా ఈ పల్నాడు మీదకి వెళ్తే మైలేజ్ కూడా కలిసి వచ్చుద్దని చాలామంది గుంటూరు నుంచే హైదరాబాద్ వెళ్తున్నారు. వారికి ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఆ ఉద్దేశంతో ఈ సత్తెనపల్లి రైల్వే స్టేషన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నారు. విశ్రాంతిశాల, ఇలా లిఫ్ట్ సౌకర్యం, భవిష్యత్తులో ఎస్కలేటర్ సౌకర్యం కూడా కలగజేస్తారని చెప్తున్నారు. ఏదైనా ప్లాట్ఫారాలు కూడా ఒకటి రెండు పెంచుతారని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఆయన పొడిగిస్తున్నారనమాట. ఒక ప్లాట్ఫారం చివరిగా కట్టొచ్చని కూడా చర్చలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఇక్కడ చేస్తున్నారన్నమాట. మనం ఒకటో నెంబర్ ప్లాట్ఫారం చూస్తున్నాం. Sattenapalli railway station, Palnadu, Andhra Pradesh. Sattenapalli railway station.